ఈరోజు మనం రాబోయే upcoming smart phone Samsung Galaxy S twenty four F E అంటే ఫ్యాన్ ఎడిషన్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ యొక్క మొబైల్ చెప్పే కంటే ముందు నాకు ఈ యొక్క మొబైల్ వచ్చే సంతోషం కన్నా బాధ ఎక్కువ అవుతుంది. అది ఎందుకో కూడా నేను ఈరోజు ఈ యొక్క వీడియోలో అయితే చెప్తాను. బై the way, నా పేరు నవసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. Without any further ado, let's get started. ముందుగా ఈ యొక్క మొబైల్ డిజైన్ ఇవన్నీ చూసినట్టయితే రెగ్యులర్గానే ఉంటాయి, మీకు పెద్దగా కొత్త డిజైన్ అయితే ఏమీ ఉండదు. Previous S twenty three series, S twenty four series ఏ రకంగా డిజైన్స్ ఉన్నాయో ఈ యొక్క ఫ్యాన్ ఎడిషన్ మొబైల్ కూడా మీకు అదే రకంగా అయితే ఉంటుందన్నమాట. ముందుగా మనం దీని యొక్క స్పెసిఫికేషన్ జోలికి పోదాం. ఈసారి రాబోయే ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈ ఏదైతే ఉందో చాలా బిగ్గర్ సైజ్ డిస్ప్లేతో అయితే వస్తుంది. అదే మీకు సిక్స్ పాయింట్ సెవెన్ ఇంచ్తో వచ్చిన full H D plus dynamic AMOLED display, one twenty hertz refresh rate, in display finger print స్కానర్తో mobile అయితే రాబోతుంది. సో ఈసారి రాబోయే ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈ మీకు కంపాక్ట్ మొబైల్ అయితే కాదు, చాలా బిగ్గర్ సైజ్తో అయితే ఉంటుంది, బాగా గుర్తుంచుకోండి. అండ్ అలాగే దీని యొక్క ప్రాసెసర్ విషయానికి వస్తే Exynos two four double zero ఈ యొక్క ఎస్ అనే ఈ యొక్క ప్రాసెసర్తో అయితే వస్తుంది. ఇక్కడ ఎస్ అంటే మీరు స్మాల్ అయినా అనుకోవచ్చు, ఏమైనా అనుకోవచ్చు. రెగ్యులర్ ఏదైతే Exynos two four double zero ఉంటుందో దానికంటే లైట్ అడిషన్ అనమాట. అండ్ అలాగే మరొకటి, ఇది మీకు ఆండ్రాయిడ్ ఫోర్టీన్ ఆటో బాక్స్ అయితే వస్తుంది. పర్ఫార్మెన్స్ మాత్రం మరీ అంత పీక్లో అయితే ఉండదు, కానీ ఉంటుంది, పర్లేదు. కాకపోతే స్నాప్డ్రాగన్ కంటే తక్కువ ఇచ్చే పర్ఫార్మెన్స్ అని మనం మరో రకంగా అయితే అనుకోవచ్చు. అండ్ ఈ యొక్క మొబైల్ ప్రైస్ కూడా మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ కే దాకా దీని యొక్క ప్రైస్ అయితే రీచ్ అవుతుంది. ఇది ఒక విషయం కూడా గుర్తుంచుకోండి, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. అండ్ దీని యొక్క బ్యాటరీ విషయానికి వస్తే ఈ యొక్క మొబైల్ మీకు four thousand six hundred milliamp hour బ్యాటరీతో వస్తుంది. Twenty five watts charging support ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. ఇప్పుడు వేరే బ్రాండ్స్ అన్నీ చూసినట్టయితే ఐదు వేలు, ఆరు వేలు అండ్ ఇన్ఫ్యాక్ట్ ఏడు వేల ఐదు వందల బ్యాటరీ పైన టెస్టింగ్ అయితే జరుపుతున్నారు. దట్టు మీకు హండ్రెడ్ వాట్స్, వన్ ట్వంటీ వాట్స్. వీళ్ళు మాత్రం ఇంకా నాలుగు వేల ఆరు వందలు, నాలుగు వేల ఐదు వందలు ఇక్కడైతే పడ్డారు. ఇక్కడ బ్యాటరీ విషయంలోనే కాదు, ఫాస్ట్ ఛార్జింగ్ విషయంలో కూడా ఇప్పుడున్న సిచ్యుయేషన్లో అట్లీస్ట్ మీ యొక్క బ్యాటరీ ఛార్జర్ ఏదైతే ఉందో మినిమం థర్టీ వాట్స్ నుంచి సిక్స్టీ వాట్స్ కంటే లోపల ఏది తీసుకున్నా మీకు నష్టం అయితే కాదు. ఇక్కడ మరీ మీకు ట్వంటీ ఫైవ్ వాట్స్ ఇస్తున్నారు. దీంతో మనకు అంటే బ్యాటరీ వచ్చేసి చాలా నిదానంగా ఎక్కిస్తుంది. At the same time battery కూడా కొంచెం తక్కువే ఇచ్చారు. ఇది మాత్రం కొంచెం నెగిటివ్ ఇష్యూ కిందకైతే కనిపించింది. అండ్ మరొకటి దీని యొక్క కెమెరా విషయానికి వస్తే దీంట్లో కూడా మనకు కొన్ని కెమెరా చేంజ్ అయితే చేశారు, ఇంకా కొన్ని సేమ్ అయితే పెట్టారు. దీంట్లో బ్యాక్ సైడ్ మీకు fifty M P plus twelve M P ultra wide angle lens, మీకు eight megapixel telephoto lens, front side ten mega పిక్సెల్తో వచ్చిన సెల్ఫీ అయితే ఉంటుంది పంచ్ హోల్లో. అగైన్ ఈ యొక్క ఎస్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఈలో కూడా మీకు అదే ఎయిట్ ఎంపీ టెలిఫోటో లెన్స్ అయితే ఇచ్చారు. ఇది కూడా వీళ్ళైతే మార్చలేదు. ఇది కూడా చాలా డిసడ్వాంటేజ్ కిందకే తీసుకో వచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే కెమెరా డిపార్ట్మెంట్లో చాలామంది శాంసంగ్ మొబైల్స్ కొనేదే కెమెరా డిపార్ట్మెంట్ కోసం అనమాట. కాకపోతే వీళ్ళు ఇక్కడ కూడా ఈ యొక్క కెమెరా అనేది మనకు చేంజ్ అయితే చేయలేదు. అండ్ మరొక విషయం, ఇది మీకు ఐపీ సిక్స్ ఎయిట్ రేటింగ్తో అయితే రాబోతుందన్నమాట. అండ్ అలాగే వన్ యూఐ సిక్స్ పాయింట్ వన్తో అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా ఇవి దీని యొక్క స్పెసిఫికేషన్స్. అండ్ ఇప్పుడు నాకు ఎందుకు డిసప్పాయింట్ అయిందనేది చెప్తాను. ముందుగా చూసినట్టయితే అగైన్ ఇది మీకు ఎయిట్ మెగాపిక్సెల్ టెలిఫోటో లెన్స్, అలాగే ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే బ్యాటరీ పవరు, అది కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగులో. కాకపోతే ఈ యొక్క six point seven inch display పెద్దగా ఉంది కదా, బ్యాటరీ కూడా ఖచ్చితంగా ఎక్కువ అయితే ఉండాలి. డిస్ప్లే పెద్దగా ఉండి బ్యాటరీ తక్కువ ఉంటే ఛార్జింగ్ తొందరగా అయిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఇది మాత్రం దీని యొక్క నెగిటివ్ ఇష్యూ. అండ్ మరొక విషయం, ఇది మీకు ట్వంటీ ఫైవ్ వాట్స్ మాత్రమే ఫాస్ట్ ఛార్జర్ ఇస్తుంది. దట్టు మీకు మొబైల్లో ఇస్తారో లేదో అది కూడా నమ్మకం లేదు. అండ్ ఇంకో విషయం, ఈసారి ఈ యొక్క మొబైల్ కూడా మిగతా ఫ్లాగ్షిప్ మొబైల్స్ అన్నిటికీ సెవెన్ ఇయర్స్ ఆఫ్ అప్డేట్స్ అయితే ఇస్తున్నారు. మరి దీనికి సెవెన్ ఇయర్స్ ఇస్తారా లేదా అన్నదే మనమైతే తెలుసుకోవాలన్నమాట. నాకు తెలిసి మినిమం అన్న దీనికి ఫోర్ ఇయర్స్ అయితే ఇస్తారని నేనైతే బలంగా నమ్ముతున్నాను. అండ్ అలాగే మరొక విషయం, దీంట్లో మనకు స్నాప్డ్రాగన్ వేరియంట్ కూడా మనకైతే రావడం లేదు. ఎందుకంటే రివీల్ అయితే అయిపోయింది. దీంట్లో మనకు Exynos two four double zero E అనే ఈ యొక్క చిప్సెట్తో ఈ యొక్క మొబైల్ అయితే రాబోతుంది. ఇదొకటి. And last but not least, ఈ యొక్క మొబైల్ చూసినట్టయితే మీకు రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫ్లిప్కార్ట్ బిగ్ బిలియన్ డేస్ కావచ్చు, అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్ కావచ్చు, అప్పుడు టైంలో ఈ యొక్క మొబైల్ మీకు థర్టీ కేక్ అయితే వస్తుంది. మరి అప్పుడు కొనాలా అంటే అప్పుడు మీరు ఆ యొక్క టైం వచ్చే లోపల దీనికంటే దద్దరిల్లిపోయే మొబైల్స్ కేవలం పది ఇరవై వేలలోనే వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే ఇదే స్పెసిఫికేషన్స్తో రియల్మీనో రెడ్మీనో తీసుకొస్తే మీకు పది పదహైదు వేలలోనే ఖచ్చితంగా అయితే తీసుకొస్తుంది. సో శాంసంగ్ మాత్రం కొంచెం వేకప్ అయితే కావాలి. వేరే బ్రాండ్స్ బడ్జెట్ రేంజ్లో ఏ రకంగా లాంచ్ చేస్తున్నారో వీళ్ళు కూడా గుర్తుంచుకోవడం అయితే మంచిదని నా యొక్క ఫీలింగు. అండ్ దీని యొక్క ప్రైస్ కూడా ఫిఫ్టీ కేలో అయితే రాబోతుంది. మరి లాంచ్ డేట్ ఇవన్నీ అయితే రివీల్ కాలేదు, కానీ నాకు తెలిసి దసరా వరకు ఈ యొక్క మొబైల్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Anyhow, thanks for watching, stay good and bye bye for now.